అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. తెలంగాణలో చాలామంది 2-3 రోజులుగా కాలేజీలకు అయితే వెళ్ళడం లేదు, ఇంటి దగ్గరే ఆన్లైన్లో క్లాసులు అయితే జరుగుతున్నాయి. డిప్లొమా కావచ్చు, డిగ్రీ అండ్ బీటెక్ ఏ కాలేజ్ అయినా సరే ప్రస్తుతానికైతే కాలేజీలు సెలవులను అయితే ప్రకటించేసి ఆన్లైన్లో క్లాసులు అయితే చెబుతున్నారు. మోస్ట్ ఆఫ్ the కాలేజెస్లో కొన్ని కాలేజీలు అలానే నిర్వహిస్తున్నా ఎవరైతే బంద్కి సహకరించలేదు వాళ్ళు అయితే కాలేజ్ నిర్వహిస్తున్నారు. But most of the colleges ప్రైవేట్లో ఉన్నవన్నీ తెలంగాణలో ప్రొఫెషనల్ కాలేజెస్ అన్నీ స్పష్టం చేసినాయి అనమాట. ఈ బంద్కి మేము కూడా అంటే I mean వాళ్ళు కూడా అగ్రీ చేసినారు. ఎందుకంటే చాలా మటుకు ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో రియంబర్స్మెంట్ వచ్చాయి పెండింగ్లోనే ఉన్నాయి. చాలామంది స్టూడెంట్స్ కూడా ఆ బకాయిలు చెల్లించకపోగా గవర్నమెంట్ చెల్లించలేదని ఈ సర్టిఫికెట్స్ కూడా కాలేజీ వాళ్ళే పెట్టుకున్నారు. సో చాలామంది ఇక్కడ అక్కడ కళాశాలలు కావచ్చు, ఇక్కడ విద్యార్థులు కావచ్చు నష్టపోతున్నారు. సో దీని నేపథ్యంలో ఫాతి అని మనకి ఇక్కడ సంస్థ వాళ్ళు ఈ బంద్కు సమ్మెకైతే వీళ్ళైతే పిలుపునిచ్చారనమాట. డిమాండ్ నెరవేరే వరకు సమ్మెను విరమించుకున్న ప్రసక్తి లేదని చెప్పినారు. అండ్ ఈ రోజు అయితే మోస్ట్లీ కాలేజ్ అయితే ఉండదు మీకు. నేను మళ్ళీ మీకు 8 o'clock update వీడియోలో చెప్తాను అనమాట, కన్ఫర్మ్ చేసేస్తాను. అంతవరకు స్టేట్యూన్గా ఉండండి. అండ్ ఈ వీడియోని లైక్ అయితే చేయండి, అప్పుడు ఎక్కువ మెంబర్స్కి అయితే వెళ్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ అయితే వచ్చే వరకు ఇది ఎక్కడ కూడా మేము ఆపమని చెప్తున్నారు. అయితే కమిటీ ట్రస్ట్ బ్యాంకు ద్వారా స్థిరమైన రియంబర్స్మెంట్ పథకాన్ని అధ్యయనం చేస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. కమిటీని ప్రైవేట్ కాలేజీలు స్వాగతించాయి. 3 నెలలుగా కాకుండా 1 నెలలోగా నివేదికను సమర్పించాలని కోరాలని రమేష్ బాబు అన్నారు. అయితే ఫీజు రీయింబర్స్ బకాయిల్లో 50% ప్రస్తుతం వెంటనే విడుదల చేయాలనేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే నవంబర్ 8న ఒక పెద్ద మీటింగ్ అయితే ఉందన్నమాట. ఎల్బీ స్టేడియం కళాశాల అధ్యాపకుల సమావేశం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశానికి దాదాపు 70,000 మంది ఉపాధ్యాయులు హాజరవుతున్నారు. అయితే తమ డిమాండ్ నెరవేర్చకపోతే 10 లక్షల మంది విద్యార్థులతో భారీ నిరసన ప్రదర్శిస్తామని రమేష్ బాబు హెచ్చరించారు. అయితే ఇదనమాట ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ వచ్చేసి మనకు ఈ సమ్మె అయితే ఇంకా మనకు విరమించుకోలేదు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ అయితే రావాలి, అప్పుడే దీనిపైన ఒక కొలిక్కి అయితే వస్తుంది. మొత్తానికి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద మొత్తం బకాయిలు 10,000 కోట్లు ఉన్నాయి. సెప్టెంబర్లో జరిగిన చర్చల సందర్భంగా దీపావళికి ముందు 1,200 కోట్లు విడుదల చేశామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని రమేష్ బాబు తెలిపారు. అది ఇప్పటివరకు 300 కోట్లు మాత్రమే చెల్లించారన్నారు. సో ఇదనమాట చాలా మటుకు ఈ పెండింగ్లో ఉన్నవి అవి రావడానికి వీళ్ళైతే ఈ సమ్మె అయితే పిలుపునిచ్చినారు. సో అన్ని కాలేజెస్ అయితే మ్యాక్సిమం సపోర్ట్ అయితే చేస్తున్నాయి. ఒకవేళ మీ కాలేజ్ సపోర్ట్ చేయకపోతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూద్దాము. అండ్ అది కూడా అధికారులు కూడా వెళ్తుందన్నమాట. ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ డెఫినెట్గా 8 o'clock అప్డేట్లో నేను మీకు మరొక అప్డేట్ అయితే ఇస్తాను, వెదర్ మనకి ఈరోజు కాలేజ్ ఉంటుందా లేదా అనేసి. అండ్ ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పోస్ట్ చేస్తాం కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డెఫినెట్గా ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయడం మర్చిపోద్దు. So this is Bhuvan signing out. Jai Hind.